ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఏ ఇంట్లో అయితే స్త్రీలు ఈ నియమాలు పాటిస్తూ ఉంటారో, ఎటువంటి తప్పులు చేయకుండా ఉంటే ఇంట్లో ధనానికి లోటు ఉండదో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముఖ్యంగా ఇంట్లో లక్ష్మీదేవి కటాక్షం ఉండాలన్నా, డబ్బు నిల్వ ఉండాలన్నా కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాలి. మనం తెలిసి తెలియక చేసే తప్పుల కారణంగా ఇంట్లో డబ్బు నిలవదని పండితులు సూచిస్తున్నారు. జీవితంలో విజయం సాధించాలంటే చేసే పొరపాట్లను సరిదిద్దుకోవడం చాలా ముఖ్యం. కాబట్టి మనం పొరపాటున కూడా చేయకూడని తప్పులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంట్లో వారు ఉదయం ఆలస్యంగా నిద్రలేవడం మంచిది కాదు. ఆలస్యంగా నిద్రలేవడం వల్ల ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుంటుంది. స్త్రీలు తాము వాడుతున్న చేతుల గాజులు, కాళ్ల పట్టీలు ఇతరులకు ఇవ్వకూడదు. ఎందుకంటే గాజులు లక్ష్మీదేవి స్వరూపం కనుక వాటిని మరొకరికి ఇవ్వడం మంచిది కాదు. ప్రతి ఒక్కరూ తమ ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎవరి ఇల్లు అయితే పరిశుభ్రంగా ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. ఏ ఇల్లు అయితే అపరిశుభ్రంగా ఉంటుందో ఆ ఇంట్లో దరిద్ర దేవత నివసిస్తుంది. రాత్రి భోజనం చేసిన తర్వాత తిన్న పాత్రలను అలాగే సింక్లో ఉంచకూడదు. ఇలా చేస్తే ఆ ఇంట్లో వాస్తు దోషాలు ఉంటాయని, అలాగే ప్రతికూలత పెరుగుతుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఏ రోజు పాత్రలు ఆ రోజే శుభ్రం చేసుకోవాలి. ఇంట్లో చెప్పులను చల్లాచెదురుగా ఉంచినా ఆర్థిక సంక్షోభం తప్పదని వాస్తు పండితులు చెబుతున్నారు. అలాగే ఇంట్లో చెప్పులను ఉపయోగించే అలవాటు ఉంటే మానేయాలని చెబుతున్నారు. సాయంత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఉప్పును దానంగా ఇవ్వకూడదు. అలాగే పాలు, పంచదార, తెల్లని వస్తువులను కూడా దానంగా ఇవ్వకూడదు. ఒకవేళ అలా ఇస్తే ఆర్థిక పరంగా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఒక పనిని ప్రారంభించిన తర్వాత దానిని అసంపూర్తిగా వదిలేయకూడదు. ఏమైనా తప్పులు ఉంటే సరిదిద్దుకొని ముందుకు సాగాలి. లేకపోతే మీరు ఎప్పటికీ విజయం సాధించలేరు. సూర్యుడు అస్తమించిన తర్వాత ఇల్లు ఊడవకూడదు అని వాస్తుశాస్త్రంలో చెప్పారు. ఇల్లు, షాపుల్లో రాత్రిపూట శుభ్రం చేస్తే మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. అలాగే కుటుంబంలో గొడవలు మొదలవుతాయి. దాని కారణంగా మీరు ఆర్థికంగా ఇబ్బంది పడతారు. కాబట్టి సూర్యాస్తమయానికి ముందే ఇంటిని శుభ్రం చేసుకోవాలి. వాస్తుశాస్త్రం ప్రకారం వంటగది విషయంలో పలు జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా వంటగదిని శుభ్రంగా ఉంచుకోవాలి. వంటింట్లో పగిలిన పాత్రలను ఎట్టి పరిస్థితుల్లోనూ ఉంచకూడదు.
వంటగదిలో తరచుగా జరిగేది ఏమిటంటే చాలామంది హడావిడిగా ఉన్నప్పుడు వంటగదిలోనే ఆహారం తింటారు. కానీ ఇది చాలా పెద్ద తప్పు. ఇలా చేయడం వల్ల ఆ ఇంటిలో ఆనందంతో పాటు శాంతి కూడా వెళ్ళిపోతుంది. వంటగదిలో నిలబడి తిన్నా కూర్చొని తిన్నా మనకి మంచిది కాదని పురాణాలతో పాటు వాస్తు జ్యోతిష నిపుణులు చెబుతున్నారు. మీరు విజయం సాధించడానికి అతి దగ్గరలో ఉన్నప్పుడు దీనిని ఎవరితో చెప్పకపోవడం మంచిది. మీరు విజయం సాధించే వరకు మీ ఆలోచనలను ఎవ్వరికీ చెప్పకండి. లేకపోతే మీ ప్రత్యర్థులు మీకు ఇబ్బందులు సృష్టించే అవకాశం ఉంటుంది. పూజ గదిలో విరిగిన విగ్రహాలు ఉండడం వల్ల ఇంట్లో ప్రతికూల ప్రభావం కలుగుతుందని పెద్దలు చెబుతున్నారు. అలాగే పూజ గదిలో బ్రహ్మదేవుడి విగ్రహం కూడా ఉండకూడదని సూచిస్తున్నారు. వాస్తు ప్రకారం ఇంట్లో ఒకే ఒక్క వినాయకుడి విగ్రహం ఉండాలి. వాస్తు ప్రకారం వంటగదిలో చెప్పులు ధరించకూడదు. వంటగదిలో వంట చేస్తారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం అనే విషయం మనకు తెలిసిందే. వంటగదిలో చెప్పులు వేసుకొని అటు ఇటు తిరుగుతుంటే అన్నపూర్ణాదేవికి కోపం వచ్చే అవకాశం ఉంటుంది. దీనివల్ల మీ ఆర్థిక స్థితి క్షీణిస్తుంది. కొంతమంది చెప్పులు వేసుకొని ఇంట్లోనే కాకుండా వంటగదిలో కూడా తిరుగుతుంటారు. ఇలా చేస్తే అన్నపూర్ణాదేవికి కోపం వస్తుంది. తద్వారా ఆ ఇంట్లో కష్టాలు మొదలవుతాయని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజుల్లో చాలామంది మంచం పైన కూర్చొని భోజనం చేస్తున్నారు. కానీ మంచం పైన కూర్చొని భోజనం అస్సలు చేయకూడదు. మంచం మీద కూర్చొని భోజనం చేస్తే మీకు రాబోయే కాలంలో ధనధాన్యాలకు తీవ్ర కొరత ఏర్పడుతుంది. కాబట్టి ఇక నుంచి అయినా సరే మంచం పైన కూర్చొని భోజనం చేయకండి. దేవునికి పచ్చిపాలు నైవేద్యంగా పెట్టకూడదు. పూజకు ఉపయోగించిన పూలను ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. పగిలిపోయిన దేవుని పటాలను అస్సలు వాడకూడదు. ఎత్తైన విగ్రహాలను పూజ గదిలో అస్సలు ఉపయోగించకూడదు. ఇలా పూజకు కొన్ని నియమాలను తెలుసుకొని పాటిస్తే జీవితంలో శ్రేయస్సు అనేది పెరుగుతుంది. స్నానం చేసిన తర్వాత బకెట్ను ఖాళీగా అస్సలు ఉంచకూడదు. వాస్తు ప్రకారం బకెట్లో స్వచ్ఛమైన నీటితోనే నింపాలి. మీరు నీటితో నింపకుండా ఉంటే బకెట్ను తలక్రిందులుగా బోర్లించాలి. దీనివల్ల వాస్తు దోషం అనేది ఉండకుండా ఉంటుంది. వివాహమైన స్త్రీలు తలస్నానం చేసిన వెంటనే జుట్టు తడిగా ఉన్నట్లయితే కుంకుమ పెట్టకూడదు. ఇది వారిపై ప్రతికూల ప్రభావం చూపుతుందని పండితులు చెబుతున్నారు.
శివుడి పూజలో పాలతో అభిషేకం చేసేటప్పుడు రాగి కలశాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపయోగించకుండా శ్రద్ధ వహించాలి. రాగి పాత్రలో పాలు పోయడం వల్ల అవి విషతుల్యం అవుతాయి. కాబట్టి స్టీలు గిన్నెలతో లేకపోతే మట్టి పాత్రలో పాలను అభిషేకం చేస్తే అత్యంత పుణ్యప్రదం. శనివారం రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు దుస్తులు ధరించకూడదు అని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే శనివారం రోజు నలుపు రంగు బట్టలు ధరిస్తే మీ కెరీర్లో సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. శనివారం రోజు ఉప్పు అస్సలు కొనకూడదు. అలాగే శనివారం రోజు నూనె కూడా కొనకూడదు. ఎందుకంటే శనివారం రోజు నూనె కొంటే మీ జీవితంలో అష్ట కష్టాలు పడాల్సి వస్తుంది అని పండితులు చెబుతున్నారు. చాలామంది స్త్రీలు రాత్రి నిద్రపోయే ముందు మంగళసూత్రం తీసి పక్కన పెడతారు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ మెడలోని మంగళసూత్రం అస్సలు తీయకూడదు. శుక్రవారం రోజు ఎటువంటి కొత్త ఇళ్ల స్థలాలను కూడా కొనకూడదు. ఒకవేళ శుక్రవారం రోజు కొనాల్సి వస్తే మంచి ముహూర్తం చూసి ఆ సమయంలో కొనుగోలు చేయడం అనేది మంచిది. ఇక దేవుడికి పూజ చేసే సమయంలో చిరిగిన దుస్తులను ఎప్పుడూ ధరించకూడదు. ఒకవేళ ఇలా చిరిగిన దుస్తులు ధరిస్తే అది దరిద్రానికి సంకేతం. కాబట్టి శుభ్రంగా ఉన్న దుస్తులను మాత్రమే ధరించాలి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ వీడియోని చివరి వరకు చూసినట్లయితే జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి.